సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆయన రాజకీయంగా ఒక హుందాతనంతో రియల్ స్టేట్స్ మెన్ ఇన్ పాలిటిక్స్ అన్నది ఆయన నిర్మాణాత్మకంగా అలా వెళ్తూ ముందుకెళ్తూ ఈ రోజు అత్యున్నత పొజిషన్ మాజీ ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా ఆయన నిర్వహించి తన బాధ్యతలు చేశారు కానీ ఆయన ఎప్పుడు మదన నాతో కూడా ఆయన షేర్ చేసుకున్నారు రాజకీయాలు రాను రాను ఇలాగా దుర్భాషలతోటి వ్యక్తిగత విమర్శలతోటి ఇలా దిగసారిపోతున్నాయి అచ్చినారు ఇది కాదు ఇది ఆ హుందాతం ఉండాలి ఉండి కూడా ఎన్నెన్ని సాధించాం మేము అది ఇదవుతున్నట్టు ఎంత మదన పడుతున్నారంటే వన్ వన్ కూర్చున్నప్పుడు ఎంత నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కూడా అలాగే అయిపోతుంది అలా అవ్వకుండా ఉంటే బాగుంటుంది అంటే అలాంటి అవ్వకుండా ఉంటే బాగుంటుందన్న ప్రయత్నంలో నేను కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను వెళ్ళిన వాడేనండి కానీ ఆ ధాటికి ఆ మాటలకి మాట పడటం మాట అనటం ఇది నా వల్ల కాదు మీలాగనే కాబట్టి నేటి రాజకీయాల్లో మనం ఏదైనా అన్ఫిట్ అంటారా లేకపోతే మనలాంటి వాళ్ళు ఇలాగ ఏ ప్రతిసారి ప్రతి చోటని చెబుతూ ఉంటే ప్రజలు వాళ్ళు మోటివేట్ అయ్యి అలా దుర్భాషలాడి రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శ చేసే వాళ్ళ వాళ్ళని వాళ్ళు కొట్టగలిగితే ఖచ్చితంగా మీరనుకున్నది నేను అనుకున్నది జరిగి తీరుతుందండి ఒక వాజ్పాయి గారు ఆ రోజులో స్టేట్స్ మ్యాన్ అంటారు ఆయనలాగా మళ్ళీ అంత హుందాతనం మళ్ళీ మనం ఈ రోజున మరో వెంకయ్యనాయుడు ఎరులో చూస్తున్నాం అయితే ఆయన రాజకీయంగా కొంచెం విశ్రమించారు కాబట్టి ఈ రోజున ప్రజలే ఆలోచించుకోవాలి అలాగా నోరు జారే వాళ్ళని దుర్భాషలు ఆడుతూ వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్ళని తిప్పికొట్టే విధంగా నిర్ణయించే శక్తి మీకే ఉంది మీరే నిర్ణయించుకోవాలని చెప్తున్నారు ఈ రోజున రకరకాల రంగాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళు నాకు గుర్తింపు వస్తున్న అని కాదు అది వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ ఈ రోజున ఇక్కడ ఒక్కొక్కరు శిల్పకళాకారులు ఉన్నారు అలాగే కొన్ని కొన్ని ఆర్ట్ ఫామ్స్ ఆఫ్ విలేజ్ రూరల్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు సమయ గారు ఇట్లాగా అలాగే రకరకాల కవులు ఉన్నారు వీళ్ళందరూ కూడాను ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోయి అదే మా జీవితం అదే మా ధ్యేయం అంటే అలా ముందుకు వెళ్ళిపోయి వెళ్ళిపోయే దీంట్లో ఈ రోజున ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళకి పద్మశ్రీ అవార్డులు ఇవ్వటం అన్నది పద్మావళితో గౌరవించుకోవడం అన్నది ఈ సందర్భంగా నేను వాళ్ళ గుర్తించినటువంటి భారత కేంద్ర ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాను సంతోషాన్ని వ్యక్తపరుస్తాను దీనికి మరీ ముఖ్యంగా మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆయన దీన్ని గుర్తించి అలాగా ఇవ్వటం జరిగింది ఇక్కడ ఒక విషయం చెప్పచ్చుతో చెప్పకూడదు అని ఒక విషయం చెప్తాను మధ్యాహ్నం నాకు అవార్డు మీకు ఇవ్వాలనుకుంటున్నావు మీకు మీ కన్ఫర్మేషన్ కానీ మీ యొక్క ఆమోదం మాకు తెలియాలంటూ హోమ్ డిపార్ట్మెంట్ ఫోన్ ఇచ్చినప్పుడు ఒక షాకు లోన్ అయ్యాను అప్పటికి ముందు నుంచి స్పెక్యులేషన్స్ ఉన్నాయి కానీ నాకు ఇవన్నీ కూడా వస్తాయలేవు అనే దాని మీద ఎప్పుడో మేమాంసం ఉండేది నాకు వాళ్ళు చెప్పగానే సంతోషించాను సో ఈవినింగ్ ఎన్నింటికి వస్తుందని వాళ్ళు సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వస్తుంటే అప్పటి నుంచి అలా టీవీలు ముందు కూర్చున్నాను సో కొంతసేపు చూసేసరికి రాలేదు రాలేదు అవి వచ్చినవి అని కాబట్టి నేను చదువుకుని కూర్చుంటే ముందు పద్మ అవార్డులు పద్మశ్రీ అవార్డులు ఒక ముప్పై నాలుగు ముప్పై ఆరు వచ్చినాయి ఆ తర్వాత నెక్స్ట్ మందే కదా అనుకుంటూ అందరూ సద్దుగా రెండు రెండు పిల్లలు బొడ చేయకుండా కూర్చోటరే ఇష్యూల్గా నా పేరు వస్తుంది